ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత నాలుగో అధ్యాయం జ్ఞానయోగం ఈరోజు ఇరవై రెండో శ్లోకం నుంచి విందాం. యదృచ్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ప్రయత్నము లేకనే లభించిన దానితో సంతృప్తి చెందినవాడును, ద్వంద్వముల అతిక్రమించిన వాడును, మాత్సర్యము లేనివాడును, కార్యముల ఫలాఫలముల యందు సమబుద్ధి కలిగిన వాడునగు మనుజుడు కర్మలను చేసినను బంధింపబడడు. ఇది చాలా జాగ్రత్తగా వినాలి శ్లోకం చూడండి. ప్రయత్నం లేకుండా పూర్వకర్మ మీద మనకి ఏదైతే లభించో దాన్ని లభింపజేసుకుని సంతృప్తి చెందేవాడు. ద్వంద్వములను అతిక్రమించాడు. ద్వంద్వాలంటే లాభ నష్టాలు, జయాపజయాలు, మానవ మానాలు, సుఖ దుఃఖాలు, శీతోష్ణాలు. మాత్సర్యము లేనివాడు, కార్యముల ఫలాఫలముల యందు సమబుద్ధి కలవాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. సమత్వం యోగ ఉచ్యతే. కాబట్టి భగవద్గీతలో సమత్వం అనేది చాలా ముఖ్యమైనది. అగు మానవుడు కర్మలను చేసినను బంధింపబడడు. మనమేంది మన పరిస్థితి? కర్మానుబంధీని మనుష్యలోకే. మనం కర్మల వల్ల బంధించబడుతున్నాం. పుణ్యం చేస్తే పుణ్యం బంధిస్తుంది, పాపం చేస్తే పాపం బంధిస్తుంది. కాబట్టి ఈ పుణ్యపాపాలకు అతీతంగా మనం మన బుద్ధిని ఏర్పాటు చేసుకోవాలన్నట్టు. గత సంగస్య ముక్తస్య జ్ఞానావస్థిత చేతసః యజ్ఞాయాచరతః కర్మ సమగ్రం ప్రవిలీయతే. సంగము లేనివాడును, ముక్తుడును, మనస్సును జ్ఞానమునందు నిలిపినవాడును, యజ్ఞార్థమై కర్మను ఆచరించువాడునగు మనుజుని యొక్క కర్మ సంపూర్ణముగా నశించిపోతుంది. మనసును దేనిపైన నిలపమంటున్నాడు? జ్ఞానమునందు నిలపమంటున్నాడు. మనసును జ్ఞానమునందు నిలపమంటున్నాడు. బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. హోమ సాధనములు, హవిస్సు, హోమము చేయువాడు, హోమము చేయబడినది సర్వము బ్రహ్మమే అనడి భావముతో యజ్ఞములను ఆచరించువాడు పొందిన ఫలము కూడా బ్రహ్మమే అయి ఉన్నది. దైవమేవాపరే యజ్ఞం యోగినః పర్యుపాసతే బ్రహ్మాగ్నావపరే యజ్ఞం యజ్ఞో నైవోపజుహువతి. కొందరు యోగులు దేవతలను ఉపాసించున్నట్టు యజ్ఞమును చేస్తున్నారు. మరికొందరు ఆత్మైక భావనచే బ్రహ్మమనడి అగ్నియందు హోమము చేస్తున్నారు.
శ్రోత్రాదీని ఇంద్రియాణ్యన్యే సంయమాగ్నిషు జుహ్వతి శబ్దాదీన్ విషయానన్యా ఇంద్రియాగ్నిషు జుహ్వతి. కొందరు శ్రోత్రము మొదలైన ఇంద్రియములను సంయమనడి అగ్నియందును, మరికొందరు శబ్దాది విషయ రూపమైన హవిస్సును ఇంద్రియములనడి అగ్నియందును హోమము చేయుచున్నారు. సర్వాణి ఇంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జుహువతి జ్ఞానదీపితే. మరికొందరు ఇంద్రియ వ్యాపారములను ప్రాణచేష్టలను అన్నిటినీ జ్ఞానదీప్తమైన ఆత్మ సంయమ యోగమనడి అగ్నియందు హోమము చేయుచున్నారు. ద్రవ్యయజ్ఞాస్తపోయజ్ఞ యోగయజ్ఞాస్తథా పరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞాశ్చ యతయః సంశితౌ వ్రతాః. కొందరు ద్రవ్యయజ్ఞమును, కొందరు తపోరూపమైన యజ్ఞమును, కొందరు యోగ యజ్ఞమును, కొందరు స్వాధ్యాయ యజ్ఞమును, కొందరు జ్ఞానయజ్ఞమును కలవారులై ఉన్నారు. వీరందరూ దృఢదీక్ష కలవారై ప్రయత్నశీలురై ఉన్నారు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణే పానం తథా పరే ప్రాణాపానగతిరుద్వా ప్రాణాయామ పరాయణ. మరికొందరు ప్రాణాయామమునందు ఆసక్తి గలవారై ప్రాణాపాన వాయువుల యొక్క గతులను నిరోధించి అపానమునందు ప్రాణవాయువును, ప్రాణవాయువునందు అపానవాయువును లయము చేయుచు ప్రాణాయామ యజ్ఞమును చేయుచున్నారు. అపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి సర్వే పేతే యజ్ఞవిదో యజ్ఞక్షపిత కల్మష. మరికొందరు ఆహార నియమము గలవారై ప్రాణములను ప్రాణములందే హోమం చేయుచున్నారు. వీరందరూ యజ్ఞ విధులను యజ్ఞము చే పాపము నశించవారును అయి ఉన్నారు. యజ్ఞశిష్టామృతభుజో యాంతి బ్రహ్మ సనాతనం నాయం లోకోష్ట యజ్ఞస్య కుతోన్యః కురు సత్తమః. అర్జున, యజ్ఞశేషమైన అమృతమును భుజించటి వారు నిత్యమైన బ్రహ్మమును పొందుచున్నారు. యజ్ఞకర్మలు ఆచరించని వానికి ఈ లోకమే లేదు, ఇక పరలోకం ఎక్కడిది? ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.